సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఒక ప్రైవేట్ ఫంక్షన్లో జరిగిన వివాహ కార్యక్రమానికి హాజరైన కేంద్ర మంత్రి బండి సంజయ్ ఈ సందర్భంగా మీడియా సమావేశం ఏర్పాటు చేశారు సమావేశంలో కేంద్ర మంత్రి బండి సంజయ్ మాట్లాడుతూ తెలంగాణకి ఇద్దరు ముఖ్యమంత్రులు ఒకటి రేవంత్ రెడ్డి రెండు కేటీఆర్ అన్నారు రేవంత్ కుటుంబానికి కేసీఆర్ కుటుంబానికి సంబంధం లేదని నిరూపిస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటానని లేదంటే తాను నిరూపిస్తారని మీరు రెడీయేనా అని ఆయన సవాల్ విసిరారు తెలంగాణలో బిజెపిని అడ్డుకోవాలని కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసి నాటకాలు ఆడుతున్నాయని బీఆర్ఎస్ పార్టీని తెలంగాణలో బ్యాన్ చేయాలని అన్నారు ఫోన్ టాపింగ్ అనేది సిరిసిల్ల కేంద్రంగా జరిగిందని కేటీఆర్కి తెలియకుండా ఈ జరుగుతుందా అని ఆయన ప్రశ్నించారు అప్పుడు ఇప్పుడు ముఖ్యమంత్రి కేటీఆర్ అని అన్నారు ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి బిజెపి నాయకులు సంగప్ప రాజేశ్వరరావు దేశ్ పాండే నందీశ్వర్ గౌడ్ పోచారం రాములు ద్వారక రవితో పాటు బిజెపి నాయకులు మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు હા કૃષ્ણ એન્ટ સામી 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 ચેતી ચેતી અન મુદે અરે રમેશા રવડે અડવા અડવા एका एका में ओके तैयार है चलो भैया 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 आना ए तैयार

మినిస్టర్ సహాయ హోంశాఖ మంత్రివర్లు సహాయ సహాయక హోంశాఖ మంత్రివర్యులు అన్న బండి సంజయ్ అన్న గారు అదేవిధంగా ఈ సమావేశంలో పాల్గొంటున్న సంగపన్న గారు దేశపాండే గారు శేఖరన్న గారు అందిరెడ్డి గారు సుభాష్ అన్న గారు అదేవిధంగా రామ్లన్న గారు ఉన్నటువంటి నందీశ్వర్ గౌడన్న గారు చాడ సురేష్ రెడ్డి గారు మరియు ఇక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను మోసం చేస్తూ ప్రజలను మోసం చేస్తూ తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా పరిపాలిస్తుందో మరి ఈరోజు అన్న ఎక్కడికి పోతే అక్కడ గొంతెత్తుతూ మరి ప్రజల పక్షా నుండి ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రజలకు మేము ఉన్నామని చెప్తున్నటువంటి వైఖరిలో ఉన్నటువంటి సందర్భం మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఎక్కడ పోతుంది ఏం పోతుంది మరి ఈరోజు మూసీ నదిని అడ్డం పెట్టుకొని ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలను ప్రజలు మర్చిపోవాలనే ఒక ఉద్దేశంతో మూసీ నదిని ముందుకు తీసుకొచ్చినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం దాని మీద ఇప్పుడు మరి అన్న బండి సంజయ్ అన్న గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నారు దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కరీంనగర్లో పనిచేస్తున్నటువంటి సాయి ఆ కార్యకర్త యొక్క వివాహం కోసం రావడం జరిగింది ఇక్కడ ఒక రెండు రోజులు కనవడలే పాపం నేను కాళ్ళు ఉందని చెప్పండి టీఆర్ఎస్ పర్యవేక్షణ అవుతున్నారు పాపం వాళ్ళు రెండు రోజులు బండి సంజయ్ కనవడకుండానే ఏడి బండి సంజయ్ అంటున్నారు బీఆర్ఎస్లకు పండుకున్నా లేచినా ఏడా బండి సంజయ్ గుర్తున్నారు వాళ్ళకి నిన్న మాట్లాడుతున్నాను మంచి సజ్జ ఏడవలే రెండు రోజులు ఉండే అందుకే బయట కాలి మళ్ళీ బయటకు వచ్చినా మీరు సంగతి చెప్పడానికి వచ్చిన ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కొనుగోలు సరిగా జరగకపోవడం వలన రైతులు నానా అవస్థలు పడుతున్నారు ఇప్పటికీ ఇంకా కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాలకు చాలా ప్రాంతాల్లో మొదట ప్రారంభించినప్పుడే ఇంకా దాదాపు పదిహేడు వందల కొనుగోలు కేంద్రాలు ప్రారంభించనేలేదు కొనుగోలు కేంద్రాలు ప్రారంభించిన ప్రాంతాల్లో కొనుగోలు ప్రారంభం కాదు రైతులు వడ్లను తీసుకొచ్చి కొనుగోలు కేంద్రాలు పోసారు అక్కడ స్థలాలు లేకుండా రోడ్ల మీద పోసుకున్నారు వాళ్ళ ఇంట్లో స్థలం లేకుంటే బాబు ఇక్కడ వాళ్ళు ఇక్కడ పోసుకొని ఇవాళ ఒక భయానక వాతావరణంలో వాళ్ళ జీవితాలను కొనసాగించే పరిస్థితి రైతులది రాష్ట్ర ప్రభుత్వము ఇస టార్గెట్ ఎంత అంటే తొంభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు ఇస టార్గెట్ ఇయాల పదిహేడవ తారీఖు నవంబర్ పదిహేనో తారీఖు వరకు రాష్ట్ర ప్రభుత్వం యొక్క టార్గెట్ ఎంత అంటే ఇరవై లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యాన్ని కొనుగోలు చేయాలి ఇలా సెవెంటీన్త్ ఇవాళ పదిహేనో తారీఖు అయిపోయింది ఇరవై లక్షలు కాదు కదా దాని సగం కూడా కొనుగోలు కాలే ప్రొకృతి సగం కూడా కాలేదు ఇప్పటికే ఇరవై ఇరవై శాతము ధాన్యాన్ని అడ్డిపో అమ్ముకున్న రైతులు ఈ ప్రభుత్వం నమ్మకం లేక ప్రభుత్వం కొనుగోలు స్టార్ట్ చేయకపోవడం వలన తక్కువ రేటుకు బ్రోకర్లకు రైతులు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ధాన్యాన్ని అమ్ముకున్నారు ఎక్కడైతే అక్కడక్కడ ప్రారంభించిన కొనుగోలు సెంటర్లో మళ్ళా తరుగు తాలు తేమ పేరుతోని కటింగ్స్ ఇది తెలంగాణలో రైతుల పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వము ఎన్నికల మేనిఫెస్టోలు ఏం పెట్టారు ధాన్యానికి సన్నపొట్ల దొడ్డొడ్ల ఇప్పలే ధాన్యానికి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామన్నారు మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నారు అంటున్నారు పాలసీ మార్చేసారు ప్రభుత్వం రాకముందు ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చిన ఇస్తారా అంటే ఎంత గ్యాంబ్లింగ్ ఎంత దుర్మార్గం అంటే రాష్ట్ర ప్రభుత్వం అది ఇవాళ ఉన్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏమన్నారు సంయుక్త మంత్రి ఏమన్నారు యాభై లక్షల మెట్రిక్ టన్ల ధాన్యానికి సన్నబోట్లు ఈ సన్నబోట్లకు మేము బోనస్ ఇస్తాం ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామన్నారు దీనికోసము రెండు వేల ఐదు వందల కోట్ల ఇరవై ఐదు వందల కోట్ల రూపాయలు ఇరవై వేల కోట్ల రూపాయలు దిగు పెట్టుకోవాలి మేము రెడీ ఉన్నాయి పైసలు ఇచ్చేస్తాం టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కోర్స్ ఇవి మరి ఇవి మరి ఆల్రెడీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అమ్ముకున్నారు ప్రభుత్వం కొనలేక ప్రభుత్వం ప్లాన్ అయింది ఇంకా కొంచెం ఆలస్ కొనుగోలు ఆలస్యం చేస్తే ఇంకో పది శాతం కూడా అడ్డుకు పాస తక్కువగా అమ్ముకుంటారు మద్దతు ధర కూడా లేదు దానికి పద్దెనిమిది వందలు పదిహేడు వందలు పంతొమ్మిది వందలకి అమ్ముకుంటున్నారు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది మద్దతు ధర ఎంత అంటే ఇరవై మూడు వందలు ఇక ఇంకా ఇట్లా లేడీ కావాలని లేడీస్ ప్రభుత్వం లేడీ చేసి లేడీ లేడీ ఇస్తే ఇంకో పది శాతం అమ్ముకుంటారు లాస్ట్కి వీళ్ళు ఇచ్చేదంతా ఒక యాభై శాతం మందికి ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వచ్చు ఇక ఒక వెయ్యి కోట్లు ఆల్రెడీ వెయ్యి కోట్లు కథం అయిపోయిన వెయ్యి కోట్లు తప్పించుకున్నారు ఇక ఇంకో పది వందల కోట్లలో ఇంకో ఐదు వందలు వెయ్యి కోట్లు ఖతం అయిపోతే అమ్ముకుంటే మనం ఇచ్చేదంతా ఇంకో వెయ్యి కోట్లు ఇద్దాం తి ఆరు వందల ఏడు వందల కోట్ల మంది ఇద్దాం తి బోనస్ అని చెప్పి కుట్రలో భాగమే ఇలా రాష్ట్ర ప్రభుత్వం యొక్క చేస్తారు ఇవాళ అమ్ముకుంటా సగం అమ్ముకున్నారు మధ్య ధరలు లేదు ఇప్పటికీ అటువంటి రైతులు ఇబ్బంది పడుతుంటే రైతులు నానా అవస్థలు పడుతుంటే కొనుగోలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి వీళ్ళని సవాల్ చేస్తున్నాను రాష్ట్ర ప్రభుత్వానికి చలో తరుగు తాళు తేమ లేకుండా ఎక్కడైనా కుంటు అని చెప్పి నేను ప్రూవ్ చేయండి తరుగు తాళు తేమ కటింగ్ కూడా కొంట లేరు అని చెప్పి నేను ప్రూవ్ చేస్తాను నేను ముక్కు నెలకి రాస్తాను మీకు సిద్ధం అవదానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం అయ్యడానికి కొనుగోలు ప్రారంభించడానికి అదుపు పడతాను నేను పోదాం రైతుల దగ్గర పోదాం ఇవాళ కానీ ఇచ్చిన హామీలు ఏమైనాయి కాబట్టి నేనేమంటున్నా అంటే దయచేసి ఇప్పటికైనా యుద్ధ ప్రాతిపదికన మీరు కొనుగోలు ప్రారంభించండి రైతులు తక్కువ రేటుకి అమ్ముకునే పరిస్థితి వచ్చింది తక్కువ రేటుకి అమ్ముకునే పరిస్థితి వచ్చింది మీరు ఇరవై మూడు వందలు కేంద్ర ప్రభుత్వం మద్దతు ధరిస్తున్నది దానికి ఐదు వందలు బోనస్ మీరు బోనస్ ఎవరికి ఇవ్వాలి మీరు టార్గెట్ ఎంత యాభై లక్షలు యాభై లక్షల మెట్రిక్ టన్ల బయట అమ్ముకున్నా కూడా మీరు లెక్క తీయాలి లెక్కనైతే ఉంటుంది బాధ్యత లెక్కన ఉంటుంది బయట అమ్ముకున్నారు కూడా మీరు బోనస్ చేయాలి బయట అమ్ముకున్నారు కూడా బోనస్ చేయాలి మీరు తరుగుతాళ్ళు రేవంత్ రెడ్డి గారు ఇంకోరేమో కేసీఆర్ కొడుకు ఇకరా ఆర్కే బ్రదర్స్ నేను ఆట నేను రేవంత్ రెడ్డి ఆర్ఎస్ బ్రదర్స్ ముఖ్యమంత్రి వాట ఇలా నేను సవాల్ చేస్తున్నా ఇవాళ చలో సంగారెడ్డి వేదికగా సవాల్ చేస్తున్నా నీకును మీ కుటుంబానికి రేవంత్ రెడ్డి గారి కుటుంబానికి సంబంధాలు లేవా చలో నేను సవాల్ చేస్తాను నువ్వు లేవని చెప్పి ప్రూవ్ చేస్తా చ నాకున్ను రేవంత్ రెడ్డి గారి సంబంధాలు ప్రూవ్ చేయి నేను రాజమేస్తాను రాజకీయాల నుంచి వెంటనే పక్కా జరుగుతున్నాను వెంటనే చలో నేను సవాల్ చేస్తున్నాను చలో నీకును నీ కుటుంబానికి రేవంత్ రెడ్డి కుటుంబానికి సంబంధాలు ఉన్నాయి వ్యాపార పరంగా కూడా సంబంధాలు ఉన్నాయి అని నేను ప్రూవ్ చేస్తా నువ్వు రాజకీయాల నుంచి పక్క జరుగుతావా చెప్పు మీ కుటుంబము కే కేసీఆర్ కుటుంబానికి అదే కేసీఆర్ కొడుకు కుటుంబానికి వీలే దండుబాల ముఠాలకన్నా చిరు తెలంగాణలో జోరి చీ ఇది చీమలు పెట్టిన పుట్టలు పాము జోరినట్టు తెలంగాణ ఆ కుటుంబం జోరింది బతుకులు నాశనం చేసింది చిన్న బతులు చేసి నేను సవాల్ చేస్తున్నా ఇప్పుడు నేను మీ కుటుంబానికి రేవంత్ రెడ్డి గారి కుటుంబానికి సంబంధాలు ఉన్నాయి వ్యాపార సంబంధాలు ఉన్నాయి నేను నిరూపిస్తా మరి తెలంగాణలో ఆర్కే కుటుంబం నడుస్తుందా మా కుటుంబం నడుస్తుందా జాగ్రత్తలు చేయలే పైరవులకు దూరం కమిషన్లకు దూరం కాబట్టి అంతా కూడా ప్లాన్ కొద్దీ ఏంటంటే ఇద్దరు కలిసి ఏంటంటే భారతీయ జనతా పార్టీని రానియకుండా చేయాలి భారతీయ జనతా పార్టీని అడ్డుకోవడానికి ఇక్కడ కార్యకర్తలు చాలా అగ్రెసివ్గా ముందుకు వస్తున్నారు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కాబట్టి వీళ్ళని అడ్డుకోవాలంటే మనం మనం కొట్టాడుకుంటున్న కొట్టినట్టు అయి నేను ఏడుచటు చేస్తా అన్నటువంటి పాలసీతోని ఇద్దరు కలిసి ఆడుతున్న డ్రామాలు లేకుంటే గిన్ని విషయాలు చెప్పినా ఏ ఒక్క విషయం మీద విచారణ లేదు ఏ ఒక్క విషయంలో అరెస్టులు లేవు ఏ ఒక్క విషయంలో కనీసం నోటీసులు లేవు ఏం జరుగుతుంది తెలంగాణలో సాక్షాత్తు జిల్లా కలెక్టర్ గారి మీద దాడి చేస్తే కుట్ర చేసుకుని అరెస్ట్ చేయకుంటే నేను ఇదే చెప్పిన బీఆర్ఎస్ పార్టీ విధ్వంసకర పార్టీ అసలు ఈ పార్టీని బ్యాన్ చేయాలి తెలంగాణ రాష్ట్రంలో అంటుంది ఈ పార్టీని బ్యాన్ చేయాలి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు విధ్వంసాలు చేసి మరొకసారి మరొకసారి ప్రజలను నమ్మించి మోసం చేసి ఏదో ఒక మూమెంట్ తీసుకొచ్చి ప్రజల దృష్టి మళ్లించి రాజకీయ లబ్ధి పొందడానికి ప్రజల ధన మన ప్రాణాలతోని ఆటలాడుతున్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఇవాళ గ్రూప్ వన్ ఎగ్జామ్ అప్పుడు నేనే ఆందోళన పాల్గొన్నా ఆ రోజు విధ్వంసం చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేసింది నేను ఆ రోజు నేను ఆ రోజు విధ్వంసం చేసే ప్రయత్నం చేసింది బీఆర్ఎస్ పార్టీ తర్వాత పోలీసు వాళ్ళ సంస్థల మీద అదే సచివాలయం ముందు విధ్వంసం చేయడానికి బీఆర్ఎస్ పార్టీ ప్రయత్నం చేసింది ఇవాళ మళ్ళా లైచర్ల విషయంలో కూడా విధ్వంసం చేసే ప్రయత్నం చేసింది కాబట్టి దీనికి రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక శ్వేతకంతనం వలన ఇదంతా జరుగుతుంది ఇటువంటి విధ్వంసకారులను విధ్వంసక పార్టీని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం ఇది రాష్ట్ర ప్రభుత్వము వాళ్ళు వీళ్ళు కలిసి విధ్వంసం జరిగినా పర్లేదు మేము మేము కొట్లాడితే మాకు మధ్యలో మాకు మా మాకు మాత్రం మీడియాలో స్పేస్ ఉండాలి మేమేం మాత్రం కొట్లాడుకోవాలి లేకుంటే బీజేపీ మధ్యలో వస్తుంది బీజేపీకి మీడియాలో స్పేస్ లేకుండా చేయాలని చెప్పి ఒక ఆలోచనలో కుట్రలో భాగమే అంత కాబట్టి ఈ విషయంలో ప్రజలు ఆలోచించాలి ఈ అన్ని పక్కబెట్టు దయచేసి ఆ కొనుగోలు గురించి ఇక్కడ ఫార్మా సిటీకి సంబంధించి రైతులకు న్యాయం చేయాల్సిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నారు విధంగా బయట అమ్ముకున్న రైతులు కూడా మీ టార్గెట్ యాభై లక్షల మెట్రిక్ టన్లకు అసలు మొత్తానికి వేయాలి సన్నపోట్లో ఏం మీరు మీరన్నారు ఎలక్షన్స్ అప్పుడు ఈ తేడా ఆ తేడా లేకుండా అందరికీ బోనస్ ఇవ్వాలి ఇవాళ రైతు భరోసా ఇవ్వకపోతుంది కౌలు రైతులకు రైతు కుళ్ళకి ఇస్తున్నారు వాళ్ళకు పన్నెండు వాళ్లకు పన్నెండు రూపాయలు ఇస్తాంటది రైతు కూలకు వాళ్ళకి ఇవ్వకపోతుంది ఐదు వందల రూపాయలు బోనస్ అంటే బోనస్ ఎగ్గొట్టడం ఎంత తగ్గించుకోవాలో అంత తగ్గించుకునే ప్రయత్నం చేయబడుతుంది కేంద్రం మద్దతు ధరిస్తే ఆ మద్దతు కొనుగోలు లేక ఇలా తక్కువగా కమ్ముకునే విధంగా రైతులను మోసం చేయబడుతుంది మీరు దళారు వ్యవస్థను పెంచి పోషించబడుతుంది ఇలా నిజాయితీగా కొనుగోలు జరిగితే ఇలా పైస లాభం ఉండదు ఇప్పుడు ఏం చేస్తారు బయట బ్రోకర్లకు అమ్ముకుంటే బ్రోకర్ల ద్వారా కమిషన్ వస్తుంది వీళ్ళకు బ్రోకర్లకు అమ్ముకుంటే కమిషన్ వస్తుంది ఈ బోనస్ తప్పించుకోవచ్చు ఫిఫ్టీ పర్సెంట్ బోనస్ తప్పించుకోవచ్చు ఈ రెండు కుట్రల భాగమే ఇలా రైతులు ఇబ్బంది పడుతున్న విధానం అరీ గోస పడుతున్నారు రైతులు ఎక్కడ కూడా మొత్తుకుంటున్నారు లెడుతున్నారు రైతులు అయి గీది పక్కకు పెట్టి కొత్త సమస్యను అట్టుకొచ్చి కథ కొనుగోలు గురించి ఎవరు మారతలేరు ఇక ఇక రైతు సంబంధించి ఎవరు మారతలేరు ఇక డైవర్షన్ పాలిటిక్స్ కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము కొనుగోలు విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించాలి ఇప్పటికీ యాభై శాతం కూడా కొనుగోలు జరగలేదు మీ నిర్లక్ష్యం వలన మీ చేతకనం వలన మీ మూర్ఖతో పాల్చన వలన మీ కుట్రల వలన రైతులు తక్కువ రేటు కమ్ముకునే పరిస్థితి వచ్చింది మీరు బోనస్ ఇచ్చాన్ని తప్పించుకోవడానికి ఈ కుట్ర చేస్తున్నారు తరుగుతాలు తేమ పెడుతుంది రైతులు ఇబ్బంది పడుతున్నారు రోడ్ల మీద ధాన్యం వేసుకున్నారు పల్లెల్లోకి ఇబ్బంది పడుతున్నారు రైతు భరోసా ఇవ్వాలి రైతు కులా పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలి బోనస్ ఇవ్వాలి తరుగు తాలూ తేమలో కూడా కొనాలి ప్రతి ఒక్కరికి బోనస్ ఇవ్వాలి అన్ని పంటలకు బోనస్ ఇవ్వాలి ఇది మా డిమాండ్ మేము ఫార్మాసిటీకి వ్యతిరేకం కాదు దేశంలో అనేక ప్రాంతాలు కట్టింది వాళ్ళ సిటీ అక్కడ రైతులకు అన్యాయం జరగకుండా రైతులను ఒప్పించి రైతులను మెప్పించి వాళ్ళతో చర్చలు జరిపి వాళ్ళకి అన్ని విధాలుగా న్యాయం చేసి వాళ్ళు ఒప్పుకున్న తర్వాత ఇలా ఫార్మాసిటీ కడతారా ఇంకేం సిటీ కడతారో కట్టుకొని ఎవ్వరికి ఇబ్బంది లేదు రైతులు కూడా సహకరిస్తారు కానీ రైతుల గురించి ఆలోచించకుండా వాళ్ళ సమస్య పరిష్కరించకుండా వాళ్ళ ఆలోచనలు వినకుండా వాళ్ళ బాధలు కష్టాలు వినకుండా వాళ్ళకు న్యాయం చేయకుండా దౌర్జన్యంగా మేము ఫార్మాసిటీ కడతాం మీరు మీ మీ స్థలాలు మీ ఇల్లు ఇచ్చేయాల్సిందే అంటే రాచరిక పాలన ఇదేమన్నా ఇదే కరిపాలండి ఇది ఏమైంది అలా గతలు బీఆర్ఎస్ పార్టీ అక్కడనే ఫార్మాసిటీ కిడ్నా చేసింది ఇవాళ ఇక్కడ కూడా చూడండి మీరు మీరు ఆలోచించాలి ఇక్కడ మీరే ఆలోచించాలి ఇక్కడ కూడా ఇప్పుడు రైతుల సమస్య ఏంది ఇక్కడ కూడా వికారాబాద్ లైజల సంబంధించి రైతులు ఇబ్బంది పడుతున్నారు పేద ప్రజలు ఇబ్బంది పడుతున్నారు చర్చ జరుగుతలేదు వీళ్ళు విధ్వంసం చేసిన వీళ్ళు చేయలేదని వాళ్ళు సమస్య వచ్చింది అలా వాళ్ళ టాపిక్ డైవర్డ్ చేసినారు ఇష్యూ డైవర్డ్ అయింది చర్చ దేని మీద జరగాలి అక్కడ రైతులు వాళ్ళ సంస్థల మీద ఆందోళన చేస్తున్నారు వాళ్ళ బాధలు చెప్పుకుంటున్నారు మా కష్టాలు వినండి మా బాధలు వినండి మీకు న్యాయం చేసిన తర్వాతనే మీరు ఫార్మాసిటీ కట్టుకోండి అని చెప్పి వాళ్ళ రైతులు బాధపడి బాధను వ్యక్తం చేస్తున్నారు మరి ఆ సమస్య మీద చర్చ లేదు ఇప్పుడు ఆ సమస్య చర్చలేదు వీళ్ళు వాళ్ళ మీద దాడి చేసినట్టు వీళ్ళు మొత్తం ఇదే పరిస్థితి వాళ్ళ అసలు చర్చ పక్కమైంది ధాన్యం చర్చ పక్కమైంది ఇక్కడ ఇక్కడ రైతుల సమస్యల రైతుల పేద ప్రజల సమస్య పక్కమైంది బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ సమస్య మారింది వీళ్ళు వాళ్ళ గురించి వాడతలేరు వాళ్ళు వీళ్ళ గురించి వాడతలేరు కలెక్టర్ గారి మీద దాడి చేయడము తప్పదు ఇది రైతులు మాత్రం దాడి చేయాలి రైతులు అక్కడ పేద ప్రజలకు అటువంటి ఆలోచన లేదు వాళ్ళకు ఉన్నత అధికారాన్ని గౌరవించాలి వాళ్ళు మన అధికారులు మనల్ని పాలిస్తారు మనకు అని చెప్పి ఆలోచన ఉంటుంది వాళ్ళకు వాళ్ళ బీఆర్ఎస్ వాళ్ళు దాడి చేశారని చెప్పింది ఎవరైనా ఎవరు ఎవరు సార్ ఎవరైనా ప్రభుత్వం చెప్పింది దీని వెనుక కేసీఆర్ కొడుకున్నాడని చెప్పింది ఎవరు ప్రభుత్వం చెప్పింది మరి ఏమైంది కేసీఆర్ కొడుకుని ఎందుకు లోపడే లోపలి చెప్పింది ఎవరు ఇలా సాక్షాత్ కలెక్టర్ గారు నివేదికలో దీని వెనుక కుట్ర దాగి ఉందని నా కలెక్టర్ గారు నివేదిక ఇచ్చారు కుట్ర ఏందో ఈ ప్రభుత్వము ఇది వేరే దేశం వాళ్ళు వచ్చి టెర్రరిస్ట్ వచ్చి దారి చేస్తాడు ఇప్పుడు బయటపడుతుండే వేరే దేశం వాళ్ళు వచ్చి దాడి చేస్తాడు ఈ విషయం బయట ఈ ఈ పోలే ఇక్కడ ఇక్కడ కొంతమంది వ్యక్తులు ఆ కుట్రని ఇంత ఇంకా బహిర్గతం చేస్తారంటే అంటే ఈ ప్రభుత్వం శాతకంతరం ఇది ప్రభుత్వం యొక్క చేతక ఇది ఇంత సమస్య చిన్న సమస్య కుట్రను కూడా మీరు బయట పెట్టకపోతున్నారంటే మీరు చేతకంతనం ఫెయిల్ అయ్యారు ప్రభుత్వాన్ని ఇప్పుడు ప్రభుత్వంలో పెద్దలే అంటారు కేసీఆర్ కొడుకున్నాడని మీరు అరెస్ట్ చేయరు ఈ ప్రభుత్వం ఏంటంటారు అది దీనిక దాడి చేసి అని చెప్పి ఒకరిగితే అరెస్ట్ చేస్తారు పది మంది అరెస్ట్ చేస్తారు అమాయక అరెస్ట్ చేస్తారు విడిపోయి అని ఎందుకు చేస్తారు వదిలిపెట్టిన వాళ్ళు వెంటనే వాళ్ళు దాడి చేసి మీరు వాళ్ళు తిరిగి బీఆర్ఎస్ కుట్ర చేసారు మరి రైతులతో అరెస్ట్ చేస్తున్నారు మీరు రైతులు ఏం పాని చేసి వాళ్ళ మరి కుట్ర చేసినాక మరి కేసీఆర్ కొడుకును అరెస్ట్ చేయడానికి మీకునే ఇబ్బంది అయింది రెండు రోజులు మోతా మోగింది ఆయన కూడా హైబద్దీనాడు హైబద్దీని ఏ టీవీ ఇంటర్వ్యూలే ఇంటర్వ్యూలు ఇంటర్వ్యూ వీళ్ళే ఈ టీవీ ఛానల్ ఇంటర్వ్యూ ఇచ్చిండు ఆ టీవీ ఛానల్ ఇంటర్వ్యూ ఇచ్చిండు అది వీళ్ళే ప్రదర్శించిండు నక్కవి నేను ప్రదర్శించిడు నేను నోట్లో ఏళ్ళ పడితే కొరకాడుతుండే అబ్బా ఎంత నట సార్వభౌముడు నిజంగా కేసార్ కొడుక నీ నటను చూసినాక ప్రజలు నవ్వుకుంటున్నారు చీత్వాడు నవ్వుతున్నారు నీకేం చాల నువ్వు అమాయకుడు కానీ మొత్తం కూడా ప్రభుత్వం యొక్క వైఫల్యము చాతగంతనము ఇప్పటికైనా ప్రభుత్వము అక్కడ పేద ప్రజల మీద దృష్టి పెట్టకండి కుట్ర వేసుకోండి అరెస్ట్ చేస్తారా చేయరా ఏమైంది గతం ఢిల్లీకి సమస్య ఢిల్లీ కాంగ్రెస్ హైకమాండ్ దగ్గరికి పోయింది ఏమి ఇచ్చుకోవాలో అది ఇచ్చుకున్నారు కథం కేల్ కథం దుకాన్ బంద్ ఇక మళ్ళీ అరెస్ట్ చేస్తూ ఒకటి నాకు తెలిసేది ఏ రైపోయి ఇక కథం కేసు మళ్ళీ రేపు కొత్త ఇష్యూ చేస్తారు ఇక ఇష్యూ లాగే చేయాలని మళ్ళీ రేపటి మీరు క్వశ్చన్ అడగారు ఇక మళ్ళీ రేపటి కొత్త ఇష్యూ వస్తుంది ఇక ఇక చూడు చూడాలని కథం ఢిల్లీ వేరే ఢిల్లీకి ఏమన్నా వేరే కలిసిరు కేసీఆర్ అంటాడు ఫామ్ అట్టు చూస్తుంటాడా కాంగ్రెస్ హైకమాండ్ కలిసిర్రు అయిపోయా ఇప్పుడు నేను దీనికి దీనికి ఉదాహరణ ఎప్పుడు వస్తాను మీకు కాళేశ్వరం అరెస్ట్ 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 అన్నారు ప్రభుత్వం ఏర్పడనే ఏమైందన్న కాళేశ్వరం అయిపోయింది పడ్డే ఎవరు అరెస్ట్ చేసారా స్కామ్ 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 అన్నారు ఏమైంది రోజు కేసీఆర్ రేపులో అన్నారు కథం పోయింది ఢిల్లీ వేరు గెస్ వచ్చింది కేసీఆర్ క్లోజ్ తర్వాత ఫోన్ ట్యాపింగ్ అన్నారు రాధాకిషన్ రాధాకృష్ణరావే పేరున్నాయి కదా రావు ఆయన స్టేట్మెంట్లు అయిపోయి ఆయన వాంగూల ఇచ్చిండు నేను కేసీఆర్ చెప్తేనే ఫోన్ ట్యాపింగ్ చేస్తాను అని చెప్పి క్లియర్గా వామూలనే చెప్పిండు ఇది అఫీషియల్ రికార్డ్ అది మరి అనేటప్పుడు కేసీఆర్ కనీసం నోటీసు ఎదుడు రేపే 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 అన్నారు కదా మళ్ళీ అధిష్టానం పోయి కేసీఆర్ ఏం కావాలో ఏం చేయాలో చేసిండు కదా ఫోన్ ట్యాపింగ్ క్లోజ్ నా ఫోన్ ట్యాపింగ్ అనేది సిరిసిల్ల కేంద్రంగా జరిగింది నేను ఇవాళ మీకు చెప్తున్నాను అక్కడ ఉన్న డిఎస్పీఓ సీఏ ఆయన అరెస్ట్ చేసి లోపడేసి అన్న ఆయన సిరిసిల్ల కేంద్రంగా ఫోన్ ట్యాపింగ్ జరిగిందంటే సిరిసిల్ల కేంద్రంగా కేసీఆర్ కొడుకు ప్రమేయం లేకుండా కేసీఆర్ కొడుకు తెలవకుండా సిరిసిల్ల నుంచి అంత పెద్ద మిస్టరీ పెట్టి ఫోన్ ట్యాపింగ్ జరిగి జరిగే ఆస్కారం ఉందా ఫోన్ ట్యాపింగ్ కేసీఆర్ కొడుకు తెలవకుండా జరిగే ఆస్కారం ఉందా ఇది నేను పేపర్లో చూసిన నేను మీడియాలో చూసినా సిరిసిల్ల నుంచి ఒక అధికారిని సిఐనో డిఎస్పి అరెస్ట్ చేసి లోపడేసిరాను ఆయన ఎక్కడ సిరిసిల్ల ఎక్కడి నుంచి ఫోన్ ట్యాపింగ్ చేసిండు సిరిసిల్ల నుంచి చేసిండు సిరిసిల్ల ఎమ్మెల్యే ఎవరు సిరిసిల్ల మంత్రి ఎవరు ఈ రాష్ట్రాన్ని ఏలింది ఆయన కదా నామకే వస్తే కేసీఆర్ ముఖ్యమంత్రి నిజమైన ముఖ్యమంత్రి ఇప్పుడు అప్పుడు ఎవరు ఇప్పుడు ముఖ్యమంత్రి ఆయనే కేసీఆర్ కొడుకు ఆయన జరగకుండా జరిగింది ఆయన జరగకుండా జరిగిందా ఫోన్ ట్యాపింగ్ అనేది అయిపోయిందా ఫోన్ ట్యాపింగ్ కదా కేస్ క్లోజ్ ధరని ధరని ధరగా అన్నారు ధరతో మొత్తం భూమి నమ్ముకున్నారు మొత్తం ఆధారం అని చెప్పి నేను ఇవి నేను చెప్పింది కాదు మీరు చెప్పి మీడియా అయిపోయింది కాదు ఎవరు చెప్పింది ఇది సాక్షాత్తు దీపావళి ముందు బాంబు వెళ్తుంది దీపావళి కంటే ముందు వెళ్తుంది దీపావళి తర్వాత ఆడం బాంబు కాదు సుద్ధి బాంబు కూడా వెళ్ళలేదు చేతి పడ కూడా వెళ్ళలేదు పోయి దీపావళి పోయి సంక్రాంతి వస్తుంది మళ్ళీ ఇక కార్తీక భవనం సంక్రాంతి వస్తుంది ఇక మళ్ళీ వెళ్తాయో ఏమైంది ధరణిపోయింది పోయిన తర్వాత మళ్ళీ చేశారు అది ఈ ఫార్ములా కార్ రేస్ యాభై కోట్ల రూపాయలు మొత్తం స్కామ్ జరిగింది రే ప్యారెస్ట్ రే ప్యారెస్ రే ప్యారెస్ అన్నారు కథం అది క్లోజ్ అది కూడా అడిగెక్కింది ఇదైపోయిందా జనవాడ ఫామ్ హౌస్ కేస్ అయిన పేరు ఉండే విజయ్ వర్కచరు మద్రాస్ విజయ ఉందాకాలం బాబడిదే బామర్ దొరికిపోయింది ఇంకా దొరికిండు దొరికినా పెట్టి రే వీళ్ళు ఇప్పుడు పట్టుకుంటా పట్టుకుంటాం కాదు పట్టుకుంటా ఇచ్చి వీళ్ళు ఇప్పుడు దాని ఏం రెండు రోజులు మీరు టీవీలో అంత మిమ్మల్ని మమ్మల్ని పిక్చర్లు చెప్తున్నారు మీరు ఏం జరగకుండా బ్రేకింగ్ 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 అని మొత్తం ఆట ఆడిస్తారు పాప కెమెరామెన్లు రిపోర్టర్లు అయితే పోయి ఆ హౌస్ లో పోటీ పోయి ఇంకా చూడు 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 అని నూకేసినా కింద పడేసినా మీద వాడేసినా ఇంకా చూడు చూడు చూడటానికి ఎక్కింది అక్కడ దొరికినా పెట్టారు ఈ అరెస్ట్ అది ఎక్కింది ఎట్లా పోయింది అది మళ్ళీ ఢిల్లీ పోయింది మీకు ఏం అవుతుంది చెప్పదు దీనిలో మీకు ఏమర్థం అవుతుంది కాబట్టి వీళ్ళు వాళ్ళు కలిసి డ్రామాలు మాట్లాడుతున్నారు ఇలా ఇద్దరు ముఖ్యమంత్రులు